Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Galla family politics close. ఆంధ్రప్రదేశ్లో గల్లా కుటుంబం రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకున్నట్లే కనిపిస్తోంది. ఇక ఆ కుటుంబం నుంచి రాజకీయాలలో యాక్టివ్ అయ్యేవారు కూడా కనిపించడం లేదు. galla aruna kumari వృద్ధాప్యంతో ఆమె రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇక ఆమె కుమారుడు galla jayadev కూడా గతంలో గుంటూరు ఎంపీగా రెండుసార్లు గెలిచి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తాను రాజకీయాలకు కొంతకాలం విరామం ఇస్తున్నట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లోనూ కూటమికి వీచిన బలమైన గాలిలో galla jayadev ఖచ్చితంగా విజయం సాధించేవారు. మరోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యేవారు. అంతా బాగుంటే కేంద్ర మంత్రిగా కూడా అయ్యేవారు. కానీ తనంతట తానే తప్పుకోవడంతో ఆయన స్థానంలో గుంటూరు ఎంపీగా పోటీ చేసి గెలిచిన pemmasani chandrasekhar కేంద్ర మంత్రి అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు galla jayadev రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పారు. అయితే కొద్ది కాలమేనని, తాను మళ్లీ రాజకీయాలలో యాక్టివ్ అవుతానని ఆయన తెలిపారు. వ్యాపారాలను గాడిన పెట్టేందుకు, వాటిని విస్తరించేందుకే galla jayadev ఈ నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు రాజకీయాలలో ఉండి వ్యాపారాలు చూసుకోవడం కష్టమని భావించి ఆయన వ్యాపారాలకే ప్రాధాన్యత ఇచ్చారు. రాజకీయాల్లోకి ఎప్పుడైనా మళ్లీ ఎంట్రీ ఇవ్వొచ్చని, వ్యాపారాలు ఒకసారి దెబ్బతింటే అన్ని రకాలుగా కోలుకోలేకుండా పోతామని ఆయన అంచనా వేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆయన నిర్ణయంలో వాస్తవాలు చాలా ఉన్నాయని అనుకోవాలి. కానీ ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చినా ఆయన పోటీ చేయడానికి ఎక్కడా ఖాళీ లేదు. గుంటూరు నియోజకవర్గానికి tdp నేతగా pemmasani chandrasekhar వచ్చారు. ఆయన కూడా వ్యాపారవేత్త, ఎంపీలలోనే అత్యంత సంపన్నుడు కూడా. గుంటూరు జిల్లాకు స్థానికుడు, ఆర్థికంగా బలవంతుడు. ఇక గుంటూరు నియోజకవర్గం మాత్రం galla jayadev చేతుల్లోకి మళ్లీ రాదన్నది కూడా అంతే వాస్తవం. పెమ్మసానిని కాదని గల్లా జయదేవ్కు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చే అవకాశం అస్సలు ఉండదు. అందుకే ఇక గుంటూరు నియోజకవర్గం గల్లా రాజకీయ డైరీ నుంచి కొట్టివేయక తప్పదని ఆయనకు అర్థమైంది. అందుకే రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో గల్లా జయదేవ్కు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఏ నియోజకవర్గం ఖాళీ లేదు. కూటమి పార్టీలు మళ్లీ వచ్చే ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉండడంతో అన్ని ప్రధానమైన పార్లమెంట్ నియోజకవర్గాల్లోనూ ఆ పార్టీలకు చెందిన నేతలున్నారు. ఇక శాసనసభకు పోటీ చేసే ఆలోచన లేదు. వారి కుటుంబానికి అడ్డాగా ఉన్న చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఇప్పుడు పులవర్తి నాని ఉన్నారు. పైగా శాసనసభకు పోటీ చేసే ఆలోచనలో galla jayadev లేరు. ఇక ఏదైనా ఛాన్స్ ఉంటే రాజ్యసభకు మాత్రమే ఆయన వెళ్లాల్సి ఉంటుంది. సామాజిక వర్గం పరంగా చూసినా ఇప్పట్లో ఆ అవకాశం లేదన్నది కూడా అంతే నిజం. అందుకే గల్లా కుటుంబం రాజకీయానికి దాదాపుగా దూరమైనట్లేనన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.